నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ట్రాఫిక్ సమస్య పెరుగుతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి కువైటు 2021-2022 విద్యా సంవత్సరం నాటికి కువైట్లోని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో 6,82,000 మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారని చెప్పేసి, రోజువారీ రవాణా అనేది ఒక్క ముఖ్యమైన సవాలుగా మారింది. సాంప్రదాయ వ్యవస్థ మరియు తల్లిదండ్రులు లేదా ఇంట్లో ఉండే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో డ్రాప్ చేస్తూ ఉన్నారు, పికప్ చేస్తూ ఉన్నారు. జీవన శైలిలో మార్పులు, హౌసింగ్ ఏర్పాట్లు, ట్రాఫిక్ మరియు పాఠశాలల స్థానాల కారణంగా ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో తమ యొక్క పిల్లలను బస్సులలో పంపించడానికి సంకోచిస్తూ ఉన్నారని చెప్పేసి, చాలామంది కార్లలో పాఠశాలలకు వస్తూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మొత్తం విద్యార్థులలో 12% మంది మాత్రమే బస్సులలో ప్రయాణిస్తూ ఉన్నారు. మిగతా వారంతా బంధువులు దింపడమో, తల్లిదండ్రులు దింపడమో, ఇళ్లల్లో పనిచేసే డ్రైవర్లు పికప్ చేసి వాళ్ళను డ్రాప్ చేసి పికప్ చేస్తూ ఉన్నారని చెప్పేసి, ప్రతి బస్సులో కువైట్లో మనం చూసుకుంటే 50 మంది విద్యార్థులు ప్రయాణిస్తూ ఉన్నారు. దీనివల్ల 50 కార్లు తగ్గిపోతాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ విద్యా మంత్రిత్వ శాఖ 1960 నుంచి 2023 వరకు ప్రభుత్వ పాఠశాలలకు బస్సు సేవలు అందించడానికి 30 మిలియన్ల దినార్ల డబ్బు ఏదైతే ఉందో కాంట్రాక్టుల ద్వారా అందజేసిందని చెప్పేసి, అలాగే 2024-25 విద్యా సంవత్సరానికి 1696 బస్సులు కేటాయించామని చెప్పేసి, కానీ కువైట్లో ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో పిల్లల భద్రత రక్షణను దృష్టిలో ఉంచుకొని బస్సులలో పంపించడం లేదు, బస్సులలో పంపించడం సురక్షితమని చెప్పేసి విద్యా మంత్రిత్వ శాఖ తెలుపుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.